ఇక వెన్నెల అయితే శంకర్ తీసుకుని వెళ్తూ ఉండగా తన నుండి తప్పించుకుని పారిపోతూ ఉంటుంది. ఇక శంకర్ ఫ్రెండ్స్ అయితే అన్న అన్న తను పారిపోతుంది అన్న అని చెప్తూ ఉంటారు. శంకర్ బారి నుండి పారిపోవడం అంత ఈజీ కాదురా అనేసి శంకర్ అయితే వెళ్తూ ఉంటాడు. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి తన చేతికున్న గ్లౌజులు అయితే మళ్ళీ వేసుకుని ఇక వెన్నెల వైపు అయితే వెళ్తూ ఉంటాడు. కాసేపటికి వెన్నెల అయితే దొరుకుని దొరుకుతుంది. ఇక వాళ్ళ వెన్నెల లాక్కుని వస్తూ ఉంటాడు. వదలండి నేను వెళ్ళాలి, వదలండి నేను వెళ్ళాలి అని పెనుగులాడుతూ ఉంటుంది వెన్నెల అయితే. అయినా కూడా ఒక్కసారి చేతికి చిక్కిన తర్వాత వదిలేయడం అంత ఈజీ అనుకున్నావా, అది కూడా ఈ శంకర్ చేతుల్లో నుండి అని అంటే, ఒరే తాళ్ళు తెత్తండ్రా ఎక్కువ ఎగురెగురు పడుతూ ఉంది అని అనేసరికి ఇక తాళ్ళు చూస్తూ ఉంటారు. అన్న కవర్లో తాళ్ళు తేలేదన్నా అని అంటుంటే, ఒరేయ్ అమ్మాయిని తీసుకుని వెళ్ళడానికి వచ్చిన వాళ్ళు తాళ్ళు తీసుకురాకుండా ఎలాగ వస్తారా, కాస్త కూడా బుర్ర ఉండాలి కదంటే, ఏంటి నన్ను తీసుకుని వెళ్ళడానికి వచ్చారా, ఎవర్రా మీరు, నన్ను వదలండిరా వదలండిరా అనేసి గింజుకుంటూ ఉంటుంది వెన్నెల అయితే. ఏంటి ఇప్పటి వరకు నీకు బుర్ర అరగలేదా, నువ్వు చూడడానికి అందంగానే ఉన్నావు, కానీ నీ బుర్రలో కాస్త కూడా గుజ్జులేనట్టుంది అని అంటూ ఉంటాడు శంకర్. ఇక అలాగా అనగానే ఎవరే ఎక్కడైనా వెతకండి రా, చుట్టూ చూడండి అంటే, అన్న ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కాసేపటికి వెతికి వస్తూ ఉంటారు. సరే అనేసి శంకర్ అయితే తనని గట్టిగా పట్టుకుని, ఎవరే కారు డిక్కీలో టైర్ ఉందిరా తీసుకురండిరా అనేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కార్ టైర్ తీసుకుని వస్తూ ఉంటారు. ఇక ఆ టైర్ అయితే వెన్నెల మెల్లోనే వేసి తను అటు ఇటు కదలకుండా చేస్తూ పట్టుకుంటూ ఉంటారు. మర్యాదగా నిన్ను కూర్చో సీట్లో కూర్చోబెట్టాను, కానీ నువ్వు తిక్క వేషాలనే వేశావు, ఇలాగే నువ్వు ఉంటే ఇదే నీకు గతి పడుతుంది అనేసరికి, అసలు ఒక్కసారి అదృష్టం వచ్చినప్పుడు అందుకోవాలమ్మా, పదే పదే రాదు నీకు అని అంటే, నీకు అసలు అదృష్టం వచ్చింది, అదృష్టాన్ని పోగొట్టుకోకుండా కరెక్ట్గా కాపాడుకో అని వెన్నెలతో శంకర్ అంటూ ఉంటే, ఏంటి నాకు అదృష్టం వచ్చిందా అని అడుగుతూ ఉంటుంది. అవును మా పెద్దమ్మ నిన్ను తీసుకురమ్మందంటే నీకు అదృష్టం వచ్చినట్టే కదా అని శంకర్ అంటాడు. దాంతో వెన్నెల అయితే చిరాకు పడుతూ ఉంటే శంకర్ మాత్రం మా పెద్దమ్మ దగ్గరికి వెళ్తే నీకు జీవితమే మారిపోయినట్టే, నీకు అన్నీ తెలుస్తాయిలే, గాబరు పడకు, మా పెద్దమ్మ చాలా మంచిది, నీ జీవితమే మారిపోతుంది, నీకు నీ అంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు, చూస్తూ ఉండు అనేసి శంకర్ అయితే వాళ్ళ పెద్దమ్మ గురించి వెన్నెలకు చెప్తూ ఉంటే ఆ పెద్దమ్మ ఎవరో తెలియక అయోమయంగా శంకర్ వైపే భయంగా చూస్తూ ఉంటుంది వెన్నెల. ఇది రోజు episode. Like the video. Thanks for listening.